శ్రీ రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు పెద్ద ఆయన మీద ఫైర్ అయినాడు. ఎందుకైనాడో మాకే అర్థం కావడంలే. నిజంగా జరిగిన వాస్తవాలు ఏమంటే, నీ దగ్గర ఉండింది వాస్తవమే 16 మంది. ఆ 16 మందికి నువ్వేం చెప్పినావు? మంచికి 10 లక్షల డబ్బు, 3 సెంటు స్థలం ఇస్తా అని చెప్పినావు ఓటుకు పోయే ముందే. ఆ డబ్బులు ఇవ్వలేదు కాబట్టి మీ ఇంటి దగ్గరనే వాళ్ళు నీ మీద రివర్స్ అయినారు. అయ్యా, మాకు 10 లక్షల డబ్బు ఇవ్వకపోతే, 3 సెంట్లు స్థలం ఇవ్వకపోతే, మేమైతే ఇది అన్యాయం జరిగింది కొండయ్యకు, మేము అక్కడనే ఓట్లు వేస్తామని నీ మీద నీ దగ్గరనే స్వయంగా మీ ఇంట్లో జరిగింది ఇది. అప్పుడు నువ్వేం చేసినావు? నీకు సమీప బంధువు రామాంజల్ రెడ్డి, ఆ అధికారి, ఎన్నికల అధికారి, ఆయనకు చెప్పి గుండె జబ్బు వచ్చిందని చెప్పి ఆయనతో డ్రామాలు ఆడిచి నువ్వు వాయిదా వేపించి మా పెద్ద ఆయన మీద నిందలు లేపిస్తావా? అక్కడనే జరిగింది మీ ఇంట్లోనే. మాకు 10 లక్షలు డబ్బేది, 3 సెంట్లు స్థలం ఏది, స్థలం మళ్ళీ ఇచ్చలే 10 లక్షలు అయ్యి అంటే మీరు ఓటేసి రాబోని ఇస్తా అన్నావు. కానీ వాళ్ళు నిన్ను నమ్మలే. నమ్మకుండా మేము అక్కడనే వేస్తాము, కొండయ్యకి అన్యాయం జరిగిందని చెప్తే అప్పటికప్పుడు రామాంజనేయుడికి ఫోన్ చేసి, అయ్యా ఓట్లు జరగకూడదు, నువ్వు గుండె నొప్పి వచ్చి పడిపో అని చెప్పి నువ్వు వాయిదా వేసి నువ్వు ప్రసాద్ రెడ్డి గారు పోలీసులు ఒకరోజు సెలవు పెట్టమనండి నేను చూస్తా అన్నావు. ఇప్పుడు పెట్టి పోలీసులు సెలవు ఎక్కడ రావాలా? ఇసుక దినాలకు రావాలా? నువ్వు ఎక్కడ ఏట్లోకి వస్తావా? ఎప్పుడైనా సరే పెద్ద అంత పనిలే, మేము దాన్ని నీకు ఏదేదో మాట్లాడతావు, నీ బుద్ధి పుట్టినట్టు. ఏంది ఇంత పెడతావా నువ్వు అంటే డైరెక్ట్ చంపేదానికైనా సచ్చేదానికి సిద్ధమని నువ్వు మాట్లాడుతున్నావు. మేము కూడా దానికి రెడీగా ఉన్నాం. మీకు ఇంత ముందే ఎప్పుడో చెప్పినాం, నీకు ప్రాణభయం ఎక్కువ. నువ్వు గతంలో ఉన్నప్పుడు నీ ఇంటి చుట్టూ కరెంటు పీల్చుకొని బతికినావు. పెద్ద ఆయన గతంలో 80 సంవత్సరం నుంచి రమణారెడ్డికి భయపడకుండా కమాండర్ జీపులో తిరిగినాడు. మేము నీ కారు మీద మీ వాళ్ళ మీద దాడులు చేసి ఇంత ఇంత బండలు వేసామా? మేము ఏనాడైనా రాయి పట్టుకొని చూసామా రాజమండ్రిలో? నేనేదో తెల్ల దారం చుట్టుకొని రబ్బర్ చెట్లు పట్టుకొని తిరిగి నా కొడుకు పిల్లప్పటి నుంచి రబ్బర్ చెట్లు తెల్ల దారం చుట్టుకొని అట్టటోళ్ళు మేము రాళ్ళు ఎత్తామా? ఇది తప్పుడు కేసు కాదు. నువ్వే రాళ్ళు వేయించి మీ వాళ్ళ మీద, ఒకవేళ వాళ్ళు చచ్చిపోతే మా మీద కేసు పెట్టడం ఉద్దేశంతో నీ పన్నాగం పన్నావు. ఏదో వాళ్ళ అదృష్టం బాగుండి, మా టైం బాగుండి వాళ్ళు బతికినారు, మేము కేసులో ఇరుక్కోలేదు. ఇట్లా చెప్తా పోతే నీకు చాలా ఉన్నాయి. ఏం నీకంత ఆవేశం? మొన్నటిదాకా ఏమంటివి, ఉక్కు రవి ఇంటి మీద దాడి చేపించివి, తల్లి పిల్లలు భార్య బిడ్డలు దూరం చేపిస్తేవి. వాళ్ళని పోతే మంచోళ్ళు అంటావు, కోవడం వాళ్ళు మంచోళ్ళు. లింగారెడ్డి ఇంటి మీద దాడి చేయించావు గత ప్రభుత్వంలో, ఆయన ఇప్పుడు మంచోడు అంటావు. రమణారెడ్డి మంచోడు అంటావు. రమణారెడ్డి మంచోడు అయితే మళ్ళా ఈయనను కొత్తపల్లి సర్పంచ్ శివసేన దాడి ఎందుకు చేసినావు? వాళ్ళు అడిగినారు కదా, వాళ్ళని చేయలేదే. కాబట్టి చెప్తా పోతే చాలా ఉన్నాయి ప్రసాద్ రెడ్డి. నీకేదన్నంత కోరిక ఉంటే, మోజు ఉంటే డేట్ చెప్పు, టైం చెప్పు, ఎక్కడికో చెప్పు, అక్కడికే వస్తాం, తేల్చుకుందాం.